శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు Thanishka_Putluru. నేను 5th class చదువుతున్నాను. మా గురువు గారు కుమారి కమాలే మేఘన గారి దగ్గర భరతనాట్యం, కూచిపూడి మరియు సంగీతం నేర్చుకుంటున్నాను. నాకు నాట్యం అంటే చాలా ఇష్టం. అందుకు మా అమ్మ నాన్న ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ శాస్త్రీయ నృత్య కళలలో నేను గొప్ప స్థాయికి చేరాలని నా కోరిక. అందుకు మీ అందరి ప్రోత్సాహం, ఆశీస్సులు కావాలి. తప్పకుండా అందరూ నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మీ Thanishka_Putluru. అన్నట్టు అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. Please follow, subscribe and support me. Thank you.
Welcome, all the best అక్క.
Thank you.
Friends, తన Facebook and Instagram ID is Thanishka_Putluru. అలాగే YouTube ID is Tanishka-Putluru. So friends, నా కూతురికి శాస్త్రీయ నృత్య కళలు అంటే చాలా ఇష్టం అండి. సో యాజ్ అ ఫాదర్ ఆ టాలెంట్ని నేను నా కూతురులో గుర్తించాను. అందుకే ఆ దిశగా తనను ప్రోత్సహించాలని చెప్పేసి అనుకున్నాను. సో తను 5th standard చదువుతుంది. సో ఒక పక్క తన స్టడీస్కి ఇబ్బంది కలగకుండా, అలాగే ఈ నృత్య సాధనకు కూడా బ్రేక్ పడకుండా తను ఎంతో బ్యాలెన్స్ చేస్తూ, రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ చాలా శ్రమతో నేర్చుకుంటుంది. సో ఇందుకు తన గురువు గారు కూడా చాలా ప్రోత్సహిస్తున్నారు. సో అలాగే మీ అందరి యొక్క ప్రోత్సాహం కూడా కావాలి. సో అందుకు గాను ఈ చిట్టి తల్లిని, బంగారు తల్లిని మీ యొక్క మంచి మనసుతో ఆశీర్వదిస్తూ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ బాలు క్రిష్. మీ అందరికీ మరొకసారి vinayakachavithi శుభాకాంక్షలు.
vinayakachavithi శుభాకాంక్షలు.
Thank you.